ఉంటుందండి. అతను మోటివేటర్, అతను మోటివేషన్ క్లాసులు చెప్తాడు. అతను ఏం చెప్పాడంటే, రెండు క్లాతులు చూపించాడండి. ఇలాగా ఇలా రెండు క్లాతులు చూపించాడు. ఒకటేమో మురుకుగా ఉన్న క్లాత్, ఒకటేమో మంచి క్లాత్. ఈ రెండు క్లాతులు ఇలా నీ ముందు పెట్టాను. సో ఈ మురికి క్లాత్ మీద నీ వస్తువులు ఏమైనా పెట్టాలనుకుంటే ఎలాంటి వస్తువులు పెడతావో చెప్పు అన్నాడు. మురుగు గుడ్డ మీద ఎలాంటి వస్తువులు పెడతావండి? చెప్పులు పెట్టుకుంటాను, షూస్ పెట్టుకుంటాను అన్నాడు. దేని మీద? మురుగు గుడ్డ. ఈ మంచి క్లాత్ వేసాను కదా, దీని మీద ఏదైనా వస్తువు పెట్టాలంటే ఏం పెట్టావా ఏం పెట్టాలనుకుంటావు అంటే, నా సెల్ ఫోన్ పెట్టుకుంటాను, నా డబ్బులు పెట్టుకుంటాను, మంచి బాగుంది కదా అన్నాడు. అంటే మురుకుగా ఉంటే వచ్చి దాని మీద మళ్ళా వచ్చి ఏం పడ్డాయి? మురికియే పడ్డాయి. క్లాత్ తెల్లగా ఉంటే వచ్చి ఏం పడ్డాయి? మంచివి పడ్డాయి. అప్పుడు నీ హృదయం ఎలాగుంటే అవే వచ్చి నీ మీద పడతాయి అన్నాడు. ఎలాగుంది? ఎలాగుంది? నీ హృదయం పాజిటివ్గా ఉందనుకోండి, అన్ని పాజిటివ్గా ఉన్న వాళ్ళే నీ ముందు కలుస్తూ ఉంటారు. అన్న ఆయన మంచోడని, తమ్ముడు మంచోడు అన్నావు అనుకోండి, అందరూ మంచిగానే కనబడతారు. ఆడెలగట్ట ఈడెలగట్ట అన్నావు అనుకో, మంచోడు కూడా ఎలా కనబడతాడు? మీకు అర్థమైందా? చిన్న లాజిక్ అండి ఇది. అంటే నీ హృదయంలో ఏముందో నీ కళ్ళ ముందు అదే కనబడుతుంది. హృదయం నీట్గా ఉందనుకోండి, హృదయం క్లీన్గా ఉందనుకోండి, హృదయం బాగుందనుకోండి, అందరిలో ఏం కనబడతారు మనకి? మంచోళ్ళే, మంచోళ్ళే. మన హృదయం నిండా వ్యక్తుల మీద ప్రేమ ఉంటే అందరూ మంచోళ్ళేనండి. ఎప్పుడైతే మన దగ్గర లోపల కొంచెం నల్లగా ఉంటుందో ఆ వచ్చేవన్నీ కూడా మనకు నల్లటయే వస్తాయి. ఇది ఇంకా నల్లగైపోద్ది అనమాట. సో నీ హృదయం వాక్యానుసారంగా ఉంటే, నీ హృదయం ప్రేమతో ఉంటే, నీ వాక్యం వాక్యంతో నీ హృదయం నిండి ఉంటే నీ కళ్ళ ముందు అంత పాజిటివ్గా ఉంటుంది, అంత చాలా బాగుందండి, చాలా బాగుందండి.